ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది?
నేను అబ్జర్వర్గా ఉన్నాను కాబట్టి కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటా. కాకపోతే కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం. ఈ రానున్న మూడు మూడున్నర సంవత్సరాల్లో అభివృద్ధి చేయాల చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని, ప్రభుత్వానికి రావాలని ప్ర ప్రజలు ప్రజలు కోరుకుంటున్నారు.
లేదు బయట ఫ్లోలో ఆ నువ్వే అని అనుకున్నాను.
దీన్ని మనం ఆ, అర్థం చేసుకోవాలి. ప్రజలు మొత్తం మరి సోషల్ మీడియాలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఏకి ఏదో ఆ, వెలగబెట్టినట్టు చెప్తుందో అది మాత్రం అబద్ధమని ఆ, జూబ్లీహిల్స్ ప్రజానీకం అందరూ అర్థం చేసుకున్నారు.
ఫ్లోలో నువ్వే అని అనేస్తారని చెప్పేసి అడిగా.
ఈ పదకొండవ తారీఖు నవంబర్లో జరిగే ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే నవీన్ యాదవ్ గారికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని.
మొహమా
ఇంకొకటి అన్న, HYC Salman Khan ఐడియా ఉన్నారా అన్న?
ఆ, హెచ్-
ఆయన నామినేషన్ వేయగానే రిజెక్ట్ అవ్వగానే నెక్స్ట్ డే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో దాని గురించి మీ అభిప్రాయం?
మా ఇంట్లో ఉంది.
సల్మాన్ ఖాన్ అనే అతను ఒక సోషల్ యాక్టివిటీగా పనిచేస్తుండే. ఆయన ఏదైతే మరి నామినేషన్ వేసాడో అది ఎప్పుడైతే రిజెక్ట్ అయిందో దానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను. కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే స- సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటు వేయొద్దని చెప్పిన వ్యక్తి ఈ రోజు మరి ఏమైందో ఏమో కానీ ఆయన రిజెక్ట్ అవడం అవగానే ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అరే మరి నేను సల్మాన్ ఖాన్కి ఒకటే ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాను. సల్మాన్ ఖాన్, మీరు ఏ రోజైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నారు?
పర్మనెంట్గా.
కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, ఎందుకంటే పన్నెండు ఆ, మసీదులు కూలగొట్టారు, చ- ముస్లిమ్స్కి ఏం చేయలేదు, ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని ఇవ్వలేదు, మరి ముస్లింకి అన్యాయం జరిగింది అనే పద్ధతిలో మాట్లాడి మరి ప- రెండున్నర సంవత్సరాల్లో ఏమైందో ఏమో కానీ ఆయన నా ఆయనకు సీట్ ఇవ్వలేదని, ఆయనకి నామినేషన్ రిజెక్ట్ చేయడం జరిగిందని ఇమీడియట్లీ అదే కాంగ్రెస్ పార్టీ మరి రిజెక్ట్ చేసిందని చెప్తున్నారు.
అవును కదా, నేను పిఆర్ఓ చేయించుకోవాలి.
కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మరి ఎలక్షన్ కమిషన్ రోల్ పాటిస్తుంది? దేశవ్యాప్తంగా ఇన్- మన దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ. ఆ బాడీకి ఎవరికి అతీతులు కారు. కాబట్టి ఆ వాళ్ళు రిజెక్ట్ చేశారంటే మీ యొక్క అప్లికేషన్ ఏదో తప్పు ఉండవడం మూలంగా రిజెక్ట్ అయింది. అది తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం చాలా శోచనీయం.